హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్పేది. నా జీవితంలో మొదటిసారి నేను దేవాలయ దర్శనం వికారాబాద్లో చేసుకున్నాను. అదేవిధంగా నా జీవితంలో ఎన్నో ఆలయాలకు వెళ్ళాను, కానీ ఒక్కదాన్ని మాత్రం అస్సలు ఊహించలేదు. అదే ఈ యొక్క సూర్య దేవాలయం. అది కూడా తెలంగాణ రాష్ట్రంలోనే వికారాబాద్లో ఉండడం నన్ను ఆశ్చర్యపరిచింది. ఇక ఒక్క ప్లాను లేదు, పాడు లేదు. ఈ ప్రయాణంలో జరిగిన ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు నా జీవితంలో. నేను మళ్ళీ చెప్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. సో నేను యొక్క వికారాబాద్ వెళ్తుండగా ఒక పెద్ద స్తంభం కనిపించింది అనమాట. అదేవిధంగా దట్టమైన అడవి, ఎంత నిశ్శబ్దంగా ఉందంటే ఇక్కడ వాతావరణము అలాంటివి కనిపించింది అనమాట. సో లోపలికి వెళ్ళగానే ఒక సూర్య దేవాలయం అని ఒక బోర్డు అయితే ఉంది. నిజంగా చెప్పాలంటే నేను ఎప్పటికీ ఎప్పుడు సూర్యదేవుని గుడి చూస్తాననేసి అస్సలు అనుకోలేదు. ఆ క్షణమే నాకు అడుగులు అక్కడికి దబదబదబ వేసినాయి అనమాట. ఎందుకంటే వీడియో తీసుకోవాలి అని ఆలోచన వచ్చేసింది వెంటనే. సో దబదబ వెళ్ళాను అనమాట. వెళ్ళగానే ఒక బంగ్లా కనిపించింది. ఆ బంగ్లాను చూసేసి నేను ఇదైనా కాదా అనేసి దగ్గరికి పోతే కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. అప్పటికే నేను ఈ ఆలయంలోకి అడుగు పెడదామని చూసిన. సో మెల్లగా అక్కడ నుంచి లోపలికి వెళ్తుంటే అప్పుడు నాకు కనిపించింది ఈ యొక్క ఆలయం ఎట్లా ఉన్నది ఏంటిది అనేది. సో ఇది వచ్చేసి మనకు సూర్యదేవుని ఆలయం అంటే మనం చాలామంది చిన్నపిల్లలను బయట కూర్చోబెట్టి ఎండకు పెడతారు కదా, ఆ విధంగా అనమాట. సో చూస్తున్నారు కదా ఈ యొక్క ఆలయం అగో సూర్య దేవాలయం అనేసి ఇక్కడ రాసి ఉన్నది. మనము అప్పుడే ఈ యొక్క ఆలయంలోకి అడుగు పెట్టేసిన. అడుగు పెట్టగానే ఒక శక్తి అనేది నాకు అనిపించింది అనమాట. సో పాత పాత టెంపుల్కి వెళ్ళినా కానీ మనకు కొన్ని వైబ్రేషన్స్ వస్తాయి. వైబ్రేషన్స్ వచ్చినప్పుడు మనం మొక్కుకోవాలి, ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది చాలామంది తెలియదు, తెలుసుకోండి. సో ఈ విధంగా అయితే మనము ఈ యొక్క ఆలయంలోకి అడుగుపెట్టిన శక్తి అయితే వచ్చింది. ప్రకాశంగా ఉన్న ఈ యొక్క భగవాను విగ్రహాన్ని అయితే మనం చూసినాం అనమాట. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. చూడంగానే నాకు వెంటనే పంతులను అడిగిన పంతులను అడిగితే ఒక మంత్రం అయితే చెప్పిండు అనమాట మనకు. ఆ మంత్రం ఏంటంటే ఓం భాస్కరాయ నమః అనేసి ఒక మంత్రం అయితే మనకి చెప్పిండు. అక్కడి నుంచి వెలుగు వాతావరణం అంతా నా మనసు చుట్టేసినాయి అనమాట. అంటే కళ్ళు మూసుకోగానే నా మొత్తం వెలుతురు అన్నేసి అన్నీ మొత్తం మన కళ్ళకైతే వస్తున్నాయి. కనుక ఏం చెప్పాలో అర్థమవుతలేదు. కాబట్టి ఈ యొక్క సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల అయితే ఆరోగ్యం బాగుపడుతుంది, మరియు చర్మ రోగాలు తగ్గుతాయి, చాలా అందంగా అవుతారని కూడా తెలిసిందనమాట. ఇంకా బిజినెస్లో, ఉద్యోగంలో మరియు విద్యా సంస్థలలో కూడా మంచిగా ఉంటుందంట. Aditya Hrudayam పఠిస్తే మాత్రం ఇంకా సూపర్ అని చెప్పిండు ఈ యొక్క ఆలయంలో ఈ యొక్క పంతులు గారు. మరియు ఈ ఆలయం అయితే నేను ఎప్పుడు చూడలేదు, చూస్తాను కూడా అసలు అనుకోలేదు. కాబట్టి నా అనుభూతి కలిగింది, మీకు తెలియజేస్తున్నాను. సూర్య భగవానికి జై అని కామెంట్ చేయండి. అదేవిధంగా తెలంగాణలో ఉన్న ఈ కూడా ఆలయాలు అని ఆశ్చర్యపోయాను. మరియు మన చుట్టూ ఉన్న దైవిక ప్రదేశాలు కూడా మనల్ని ఎంతోగాని ఆశీర్వదిస్తూ ఉంటాయన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ సూర్య దేవాలయానికి వెళ్ళండి, మీ లోపల ఉన్న పటాన్ని మీరు స్వయంగా ఫీల్ అవుతారు. ఈ వెల్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా యొక్క ఛానల్ని Rj Creation Traveller సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలతో మేము ముందుకుంటాను. సో ఇప్పటి నుంచి బయటకైతే వస్తున్నాను అనమాట.
బయటకైతే వచ్చినాము. సో ఇప్పుడు మనము ఇక వేరే దగ్గరికి వెళ్తున్నాము. సో వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క Surya Bhagavan గురించి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా యొక్క Rj Creation Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోతో మేము ముందుంటాము. కామెంట్ చేయండి. ఏం చేస్తారంటే ఓం సూర్యదేవాయ నమః అనేసి కామెంట్ చేయండి.